పాత్రుడు కానీ ఇలాంటి కొంతమంది మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఇప్పటికీ బాబు వెంటే ఉన్నారు, ఎలా ఉన్నా సరే అనేది. అలాగే jagan వెంట మొదటి నుంచి ఉన్న వాళ్ళు మాత్రం ఉండలేకపోతున్నారు. ఒక మోపిదేవి కానీ ఇప్పుడు విజయసాయి రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనేది. అంటే ఈ కోటరీకి ఆ కోటరీకి ఆ, ఆ వ్యత్యాసం ఏమైనా కనిపిస్తుందేమో ఇక్కడ ఉన్న కోటరీ.
చాలా తేడా ఉంటుంది. ఇదేంటంటే తెలుగుదేశం పార్టీ చాలా లాంగ్ స్టాండింగ్ పార్టీ, నలభై ఐదేళ్ల నుంచి ఉంది కాబట్టి వాళ్ళు ఎదురు దెబ్బలు తినున్నారు కాబట్టి బాబుని నమ్ముకుంటేనే పని జరుగుతుంది అనేటటువంటి మెంటాలిటీ ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇది కాంగ్రెస్ పార్టీ మనస్తత్వం ఉన్నటువంటిది.
అదే అంటే ఏ ఏ చిన్న చిన్న ఆటపోట్లు వచ్చినా
ఎందుకు లేవు గతంలో తెలుగుదేశంలో?
అవును అవును.
అసలు తెలుగుదేశంలో చంద్రబాబు శాఖ ఆరంభమైందే తిరుగుబాటుతో.
ఉమ్.
అంతకుముందు రేణుకా చౌదరి అడ్డం తిరగలేదా?
అవును అంతే.
నాదెళ్ల భాస్కర్ అడ్డం తిరగలేదా?
ఉమ్.
నన్నపనేని రాజకుమారి వీళ్ళందరూ వ్యతిరేకించి గొడవ బయట బయటికి రాలేదా?
అవును.
అనేక తిరుగుబాట్లు జరిగినాయి. చంద్రబాబు వచ్చాక ఇక తిరుగుబాట్లు జరగల అనుకోవడానికి లేదే.
ఉమ్. ఉమ్.
దేవేందర్ గౌడ్ తిరుగుబాటు కాదు చేసిపోయింది బయటికి, లేకపోతే ఆ మధ్యన పోయినటువంటి నలుగురు ఎంపీలు తిరుగుబాటు చేసి కదా పోయింది.
అవును. ఉమ్.
కాకపోతే బయటికి పోతే చంద్రబాబు నాయుడు ఆ తర్వాత వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేస్తాడు బయటికి పోయినా కూడా.
ఉమ్. ఉమ్.
లైక్ దేవేంద్ర గౌడ్తో ఇప్పుడు స్నేహమే ఉంటుంది.
అవును. ఉమ్.
అట్లాగే రేవంత్ రెడ్డి బయటికి పోలా స్నేహమేగా, కేసీఆర్ బయటికేగా పోయింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అసలు తెలంగాణ రాష్ట్రం బయట పోయింది అందులో వచ్చిన గొడవల కారణంగా.
ఉమ్. అవును. అవును. అవును కదా.
చంద్రబాబు వచ్చిన తర్వాతనే కదా వీళ్ళు వెళ్ళిపోయింది.
ఉమ్.
రేవంత్ వెళ్ళిపోయినా, లేకపోతే కేసీఆర్ అసలు పార్టీ బయటికి పోయింది ఎందుకు మరి?
అవును. ఉమ్. ఉమ్.
అందుకే కదా అసలు తెలంగాణలో తెలుగుదేశం వెళ్ళిపోయింది కదా కంప్లీట్గా లెక్కనైతే.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అక్కడ ఎందుకు లెక్కేసుకోవట్లే మనం?
అవును. ఉమ్.